హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. ఈరోజు మేమైతే రొయ్యలు దోసకాయ అయితే వండుకుంటున్నామండి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, దోసకాయ, రొయ్యలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇదైతే మేమైతే వండుకుంటాము.
ఇప్పుడు ఈ కూరలు చెప్పాలా? దా.
తాగున్నాను. అన్నం తిన్నానా? ఏం కూర వండిందా అమ్మ?
పప్పు.
పప్పు వండిందా? పప్పు మామిడికాయ. పళ్ళు పడతలేదా మామిడి పళ్ళు?
లేదు, ఇంకా కొయ్యచేయాలి అయ్యా. కొయ్యిపోయి రాలిపోతాయని భయం వేసేస్తుంది. పచ్చడి పడదామంటే చట్నీ చేశారు మీరు. పచ్చడి పట్టుకున్నాక మాగా పచ్చడి అంటే అది ఇంకా మీకు రావాలి. మిరకాయలు తెచ్చావా? ఎలా మరి డబ్బులు లేవు, అలాగే దగ్గర కూర్చోకూడదు, మంచి బాగుంది రా.
పుచ్చుకుంటాను నాన్న.
కూర్చో మరి, అయిపోతుందా? ఏంటి తీసుకెళ్ళవా? చేస్తున్నా.
ఏ తాళం చేయలేదా రడు?
తలస్నానం చేయాలంట.
ఏ ఎర్రగా నూనె కాగిపోయింది కదండి, అందులో తొందరగా అయితే వేగిపోయినాయి. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు అయితే నేను మగ్గనిస్తాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే చక్కగా ఎర్రగా అయితే వేగిపోయినాయి. టమాటాలు అయితే వేసుకుంటున్నాను. దోసకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు అయితే వేసుకుంటున్నాను, సాల్ట్. కూడా వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టుకుంటున్నాను.
ఇదిగో అండి, గిఫ్ట్ అయితే వచ్చిందండి నాకు. ఏం గిఫ్ట్ మీకు అది చూపిస్తానండి. హాట్ బాక్స్ అయితే వచ్చిందండి నాకైతే. ఇదిగోండి హాట్ బాక్స్. ఎందుకు వచ్చిందని మీకు అయితే డౌట్ వద్దు కదండి, నేనైతే చెప్తాను ఇప్పుడు. మొన్న అంబేద్కర్ జయంతి సందర్భంగా దేవరపల్లిలోను కబడ్డీ, కుర్చీ ఆటలు, ముగ్గుల పోటీలు పెట్టారండి. నేనైతే ఇంకా కబడ్డీకి, కుర్చీ ఆటలకి అయితే నేనైతే వెళ్ళలేదండి. ముగ్గుల పోటీ అంటే నా ఫ్రెండ్ ఫోన్ చేసింది, వెళ్ళాను అని చెప్పాను కదండి. ముగ్గు నాకు రాకపోయినా ఎంకరేజ్ అయితే చేసిందండి నా ఫ్రెండ్ అయితే. నా ఫ్రెండ్ పేరు వచ్చేసి లక్ష్మి అండి. మీ అందరూ అయితే మా ఫ్రెండ్కి అయితే హాయ్ చెప్పండి. నాకు ఈ గిఫ్ట్ రావడం వల్ల, నాకు ఈ గిఫ్ట్ ఎందుకు వచ్చిందంటే నా ఫ్రెండ్ వల్ల వచ్చిందండి. నేనైతే అసలు ఏం పట్టుకెళ్ళలేదండి. ఇంకా నా ఫ్రెండే రంగులు ఇచ్చి ముగ్గిచ్చి ఏదో ముగ్గు వేసేయి అని అంటే నేనైతే ముగ్గు అయితే వేసానండి. నాకైతే ముగ్గులు అయితే రావు. లక్ష్మీ ఫ్రెండ్ హాయ్, నాకు ఈ గిఫ్ట్ రావడానికి కారణం నువ్వే. అలాగే దేవరపల్లి నేను తెలవపోయినా కానీ నన్ను ముగ్గు వేయడానికి అనుమతించిన దేవరపల్లి బ్రదర్స్కి, సిస్టర్స్కి చాలా thank you. Hi అందరికీ కూడా, దేవరపల్లి సిస్టర్కి, బ్రదర్స్కి అందరికీ కూడా హాయ్, thank you నాకు గిఫ్ట్ ఇచ్చినందుకు. చక్కగా మన రొయ్యలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, దోసకాయ ముక్కలు అయితే చక్కగా అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నాను. కూర అయితే ఉడకడానికి మంచినీళ్ళు అయితే పోసుకున్నాను.
పొద్దునైతే బట్టలు అయితే ఉతుక్కున్నానండి. ఇంకా పిల్లల్ని పంపడం, తర్వాత మనం వంటలు తోముకోవడం, అన్నం కూర వండడం, ఇంకా మళ్ళీ పిల్లలు రావడానికి వంట చేయడం, ఇంక ఇదే కదండి ఆడవాళ్ళ పని. ఆడవాళ్ళకి ఇంకా ఇంటి దగ్గర పనులు ఇంకా చెయ్యాలి కానండి, చాలా పనులు ఉంటాయి ఆడవాళ్ళకి అయితే ఇంటి దగ్గర. ఈరోజు శనివారం కదండి, ఇప్పుడే మేము చర్చి కాడికి అయితే వచ్చాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన, నేను, మా ఆయన గారు. ఇంకా నిన్న గౌరీపట్నం అయితే వెళ్ళామండి మేము. ఇంకా నిన్న మేము గౌరీపట్నం అయితే వెళ్ళామండి. మా చెల్లి, మా చెల్లెళ్ళ పిల్లలు, మేము, మా పిల్లలు, మా వదిన వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరం అయితే వెళ్ళామండి. ఆరేసుకున్న బట్టలు అయితే వేసుకున్నానండి, మడత పెట్టుకుంటున్నప్పుడు. నా ఫ్రెండ్ అయితే గిఫ్ట్ తీసుకోవడానికి అయితే వెళ్తుందండి. తెలుసు కదండి నా ఫ్రెండ్ లక్ష్మి. కుర్చీ ఆటలో అయితే ఫస్ట్ వచ్చిందండి నా ఫ్రెండ్. నా ఫ్రెండ్కి అయితే గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. అలాగే నా గిఫ్ట్ కూడా తీసుకుందండి. తీసుకుని ఇంకా నాకు అయితే ఇచ్చిందండి. మేమైతే వెళ్ళామండి ఆ రోజుని. ఇంకా లేట్ అయిపోతుందని మేమైతే వచ్చేసాము. నా ఫ్రెండ్ అయితే నాకు గిఫ్ట్ అయితే తీసుకుందండి. తీసుకుని వీడియో అయితే పంపిందండి నాకైతే. ఓ పక్కన అయితే భోజనాలండి, ఓ పక్కన అయితే చాలా బాగా చేస్తున్నారండి. జనం చూడండి ఎంతమంది వచ్చారో, వాళ్ళందరూ గిఫ్ట్లు తీసుకోవడానికి వచ్చారండి. ముగ్గుల పోటీలు, ఇదిగోండి సెల్ఫీలు కూడా దిగుతున్నారు. అందులో మా ఫ్రెండ్ కూడా ఉందండి. కుర్చీ ఆటలు, కబడ్డీ, ముగ్గుల పోటీలు మొత్తం అందరికీ కూడా గిఫ్ట్లు అయితే ఇస్తున్నారండి. చాలా హడావిడిగా చేస్తున్నారు. గేమ్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్లు అయితే ఇస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారు.
क्या कहती है?